D seven news ప్రేక్షకులకు నమస్కారం. ఉండవల్లి కరకట్ట వద్ద nara lokesh కాన్వాయ్ ఆపి తనిఖీ చేసిన పోలీసులు. కోడ్ అమలులో భాగంగా తనిఖీ చేస్తున్నామని లోకేష్ కి చెప్పిన పోలీసులు. తనిఖీలకు సహకరించిన లోకేష్. కాన్వాయ్లో ఉన్న కార్లన్నింటినీ తనిఖీ చేసిన పోలీసులు. తాడేపల్లిలోని అపార్ట్మెంట్ వాసులతో ముఖాముఖి కార్యక్రమానికి వెళ్తున్న nara lokesh కాన్వాయ్ని ఆపి తనిఖీ. కాన్వాయ్లో కోడ్కు విరుద్ధంగా ఏమీ లేదని నిర్ధారించిన పోలీసులు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించకుండా లోకేష్ ప్రచారం సాగుతుందని పోలీసుల నిర్ధారణ.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.